Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు అయితే మేము independence day రోజు మా పాపను ఎలా ready చేశాను చూడండి ఫ్రెండ్స్. Independence day రోజు మార్నింగ్ 6:30కి అలా నిద్ర లేచేసి నేను ఫస్ట్ అయితే నేను రెడీ అయిపోయాను. ఫస్ట్ నేను రెడీ అయ్యి అయితే వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా పాప అయితే నిద్రపోతుంది. మా పాప నిద్ర లేవగానే స్నానం చేపించేసి రెడీ చేసేసాను. ఇప్పుడు చూస్తారు మా పాపని. ఇండిపెండెన్స్ డ్రెస్ అయితే వేసేసాను. డ్రెస్ వేసేసి ఇలా రెడీ చేసేసాను. మా పాప చూడండి అంతా చూసుకుంటా ఉంది, కొత్తగా ఉంది తనకి, ఎలా ఉందో చూడండి. స్కూల్కి అయితే వెళ్ళిపోయాము. స్కూల్కి వెళ్ళి జెండా అయితే ఎగరేసేసారు మేడం వాళ్ళు మేము వెళ్ళేసరికి. సరే అని చెప్పేసి వీడియో అయినా తీసుకుందామని చెప్పేసి వెళ్ళేసి అయితే వచ్చేసాము, ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన ఆఫ్టర్నూన్ అయితే వర్షం, ఫుల్ రెయిన్ ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఫుల్గా వస్తుంది వర్షం, బయటికి వెళ్ళడానికి లేదు. ఇది మార్నింగ్ తీసిందేను. డ్రెస్ అయితే ఇది ఇలా ఉంటుందండి, పాపకి వేసింది ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, పాపకి ఇలా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకో.